కుటుంబం బాగుండాలంటే ఆ కుటుంబంలో అందరూ బాగుండాలి. అలా ఉండాలంటే ఏమేం చేయాలో, ఎలా ఉండాలో మనం ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఒకరి విజయాన్ని ఒకరు జరుపుకోవాలి. ఎగ్జాంపుల్స్ మనం చూసుకున్నట్లయితే ఆటలో కానీ, లేకుంటే ఎగ్జామ్స్లో పాస్ అయినా, లేదంటే ఇంకేదైనా బహుమతులు వచ్చినా, జాబ్ వచ్చినా, ఇలాంటి విజయాలను అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి పంచుకుంటే, విజయం జరుపుకుంటే చాలా హ్యాపీగా అనేది ఉంటుంది. సెకండ్ది వచ్చేసి ఒకరి గోప్యతను ఒకరు గౌరవించాలి. థర్డ్ వచ్చేసి సమస్యలు అనేవి కుటుంబంలో కామన్గా ఉంటాయి. అలాంటప్పుడు ఆ సమస్యను పరిష్కరించుకొని అందరూ కలిసి ఉంటే బాగుంటుంది. కానీ ఆ సమస్యను పూడ్చిపెట్టడానికి అసలు చూడొద్దు. అంటే ఈ ఈ సమస్య గురించి ఇప్పుడు మాట్లాడితే ఎలా ఫీల్ అవుతారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఇప్పుడు మాట్లాడొచ్చో లేదో, ఇవన్నీ కాకుండా సమస్య అనేది వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని ఈ సమస్యను ఎలా అధిగమించాలి అని చూడాలి. అలాంటప్పుడు ఏ సమస్య మీ దరి చేరినా కానీ ఇట్టే మాయమైపోతుంది. ఎందుకంటే మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఆ సమస్యను పరిష్కరించుకుంటారు కాబట్టి. ఫోర్త్ వచ్చేసి వారానికి ఒక్కసారైనా, కుదరకపోతే ఫిఫ్టీన్ డేస్, కుదరకపోతే వన్ మంత్కైనా అందరూ కలిసి సమయాన్ని అనేది గడపాలి. అప్పుడు ఫోన్లు గీన్లు ఇవన్నీ వాడకుండా ఓ పక్కకు పడేసి అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవడమా, లేకుంటే ఇష్టమైన ఫుడ్ వండుకొని తినడమా, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళి అలా అలా తిరిగేసి రావడమా, ఇలాంటివి ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయానికి ఆ కుటుంబ సభ్యులతోటి గడిపితే చాలా ఆనందం అనేది కలుగుతూ ఉంటుంది. పిల్లలు కూడా మిమ్మల్ని చూసి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, లేదంటే ఇలా మా వాళ్ళు కలిసేవాళ్ళు, ఇలా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం, అక్కడికి వెళ్ళే వాళ్ళం, ఇక్కడికి వెళ్ళే వాళ్ళం అని రేపు వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మీరు చేసే పనులే కదా వాళ్ళు నేర్చుకునేది. అందుకే వార నెలకొక్కసారైనా, వారానికి కుదరకుంటే నెలకొకసారైనా అందరూ కలిసి అలా బయటికి వెళ్ళడమా, లేకుంటే ఇంట్లోనే కూర్చొని మాట్లాడుకోవడమా, హ్యాపీగా జీవితాన్ని గడపడమా అనేది చేయండి. ఫోర్త్ వచ్చేసి సారీ ఫిఫ్త్ వచ్చేసి ఇంటి పనులు ఉంటాయి కదా, ఇంటి పనుల్లో వీళ్ళకు నేను సహాయం చేయాలా, నేను కూర్చుంటా వాళ్ళే చేయాలి, ఇది వాళ్ళే చేయాలి, అది వాళ్ళే చేయాలి అని ఇలా కూర్చోకండి. ఒకరి పనులకు ఒకరు సాయం చేసుకోవాలి. అది అబ్బాయిలైనా కావచ్చు, అమ్మాయిలైనా కావచ్చు. ఒకరి పనిలో ఒకరికి సహాయం పడితే ఒక నాలుగు వంటలు చేసే కాడ ఇంకా ఐదారు వంటలు చేసి మంచిగా తృప్తిగా తినొచ్చు. వంటలనే కాదు, ఏ విషయంలో ఏ సందర్భంలోనైనా ఏ పనిలోనైనా మీరు సహాయం చేస్తే ఇంకొంచెం ఆ పని అనేది తొందరగా అయిపోతుంది.
అరే ఏమైనా పని చేయడానికైనా నాకు నా కుటుంబ సభ్యులు ఉన్నారని గౌరవించదగ్గగా ఉంటుంది. సిక్స్త్ వచ్చేసి భోజనం చేసేటప్పుడు ఫోన్లు అస్సలు వాడకండి. ఎందుకంటే మీరు ఏం తింటున్నారో ఏం చేస్తున్నారో మీకే తెలియదు. ఆ ఫోన్లో ముఖం పెట్టారనుకో ప్లేట్ ముంగట ఉంటుంది, వేస్తూనే ఉంటారు పొట్టలో. చిన్నపిల్లలకు కూడా ఈ మధ్య ఫోన్లు ఇస్తున్నారు కదా, అలా వేస్తూ ఉంటారు పొట్టల. ఏం వేస్తుర్రో తెలియదు, ఏం తింటుర్రో తెలియదు, ఎదుటి వ్యక్తులను చూడరు, ఏం చూడరు, ఫోన్లు చూసుకుంటూ అట్లనే తింటూ ఉంటారు. అలా కాకుండా ఫోన్లు పక్కకు పడేసి భోజనం అనేది తృప్తిగా ఒక్కొక్క బుక్కను ఆస్వాదిస్తూ తింటే అది వేరే లెవెల్ ఉంటుంది. సెవెన్ వచ్చేసి మీరు తప్పు చేసినప్పుడు, మీరు ఒక దగ్గర తప్పు చేసిర్రు, చిన్నోళ్ళకన్నా పెద్దోళ్ళకన్నా ఎవ్వరి దగ్గరైనా కానివ్వండి, చిన్నైనా పెద్దయినా భేదం లేకుండా తప్పు మీ వల్ల జరిగినప్పుడు బరాబర్ సారీ చెప్పడం నేర్చుకోండి. అలా చెప్పడం వల్ల మీ మీద గౌరవం పెరుగుతుంది కానీ తగ్గదు. నేనేంది నీ పెద్దదాన్ని కదా, నేనేంది నీ పెద్దవాడిని కదా, అతనికి ఎందుకు సారీ చెప్పాలి, నాకాడ చిన్నవాళ్ళు కదా అని ఈగోకు పోవద్దు. అలా పోయినప్పుడు అరే వీళ్ళు తప్పు చేసిర్రు, మా తల్లిదండ్రులు తప్పు చేసిర్రు అంటే తల్లిదండ్రులనే కాదు, మా అమ్మ ఇట్లా నన్ను ఒక మాట అన్నది, నేనేం చేయకున్నా ఇట్లా అన్నది, కానీ నాకు సారీ చెప్పలేదని ఇదే పెట్టుకొని రేపు నీ పిల్లలు కూడా అలాగే తయారవుతారు. అలా కాకుండా నీ మిస్టేక్ ఏమున్నా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వాళ్ళ ముందు ఇగోకు పోకుండా సారీ చెప్పేసారనుకో అక్కడ మీకు గౌరవం పెరుగుతుంది కానీ అసలు తగ్గదనే విషయం గుర్తుపెట్టుకోండి. తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకుంటే అది ధైర్యవంతుడి లక్షణం. తప్పు ఒప్పుకోకుండా నేను తప్పే చేయలేదు అని వాదించుకుంటూ పోతే అది పిరికివాడి లక్షణం అనేది గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు ధైర్యవంతులుగా ఉండాలో పిరికి వాళ్ళలాగా ఉండాలో మీరే తేల్చుకోండి. ఇదే కాకుండా అన్ని విషయాల్లో అలాగే ఉండాలంటే కొన్ని విషయాలలో ఉండాలి మన వల్ల తప్పు జరిగినప్పుడు. ఎయిత్ వచ్చేసి ఏదైనా జరిగినప్పుడు అరవడం మానేసి ఏదైనా జరిగినప్పుడు దాని గురించి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటే ఆ సమస్య అక్కడితో పరిష్కరింపబడుతుంది. అరిస్తే ప్రశాంతంగా ఉండకుండా గొడవ అనేది ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే కాదు. నైన్త్ వచ్చేసి ఒకరికొకరు అంతరాయం కలగకుండా అంటే ఇబ్బంది పెట్టకుండా అందరూ కలిసి ఉండేలాగా ఉండడానికి ట్రై చేయండి, బాగుంటుంది. కుటుంబ సభ్యులతో గడిపిన రోజులు అస్సలు మళ్ళీ తిరిగి రావు. టెన్త్ వచ్చేసి ఒకరినొకరు గౌరవించుకోండి. నిజంగా చెప్తున్నా, ఒకరినొకరు గౌరవించుకోవడం వల్ల మీ ఇంట్లో సభ్యులే కాకుండా బయట వాళ్ళు కూడా మీకు గౌరవిస్తారు. మీరు మీరే కొట్టుకొని మీరు మీరే కొట్ తిట్టుకొని చేస్తుంటే బయట వాళ్ళు ఎవరు గౌరవిస్తారు? ఎవ్వరు గౌరవించరు. సో కుటుంబంతో గడిపిన రోజులు మళ్ళీ తిరిగి రావు. టైము ఉన్నప్పుడే, టైం దొరికినప్పుడే వీలైనంత వరకు, వీలు కాకున్నా కానీ జర వీలు చేసుకొని కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నించండి. ఆ మధురమైన అనుభవాలు జీవితాంతం మీరు సచ్చేంత వరకు మీకు మళ్ళీ వస్తాయో రావో నాకు తెలియదు, కానీ అవి మాత్రం మీ గుండెల్లో ఉండిపోతాయి. గుండెల్లో, మనసులో ఏదో ఒక దాంట్లో ఉండిపోతాయి. అంతెందుకండి, మనం చిన్నప్పుడు గడిపిన జ్ఞాపకాలు మనం ఇప్పటికీ గుర్తు చేసుకొని నవ్వే ఉంటే నవ్వు, హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాం. బాధపడే మూమెంట్స్ చాలా తక్కువ గుర్తు చేసుకుంటాం. ఎక్కువ హ్యాపీగా ఉండే మూమెంట్స్ని గుర్తు చేసుకొని చిన్నప్పుడు అలా ఉండేది, ఇలా ఉండేది, ఎంత బాగుండేది, ఇప్పుడైతే అంత బాగాలేదబ్బా అని మనమే మాట్లాడేసుకుంటాం. అలాంటప్పుడు మనం ఇప్పుడు గడిపిన చిన్నప్పటి అయిపోయినాయి గతం గత, ఇప్పుడు ఇక ముందు మన చేతిలోనే ఉంటుంది. అలాంటప్పుడు మనం వాటిని హ్యాపీగా ఉంచుకోవాలా, ముందున్న రోజులను బాధగా ఉంచుకోవాలా, మీ చేతిలోనే ఉంటుంది. వీలైనంత వరకు ఎవరైనా ఎంత బిజీగా ఉన్నా ఇక వన్ మంత్ కాకున్నా two months, five months, six months, ఆఖరికి వన్ ఇయర్కైనా ఫ్యామిలీతో గడపడానికి ప్రయత్నించండి. అలా గడపడం వల్ల మీలో ఎనర్జీ పెరుగుతుంది. మీరు ఇన్ని రోజులు అక్కడ డ్యూటీలో, పనుల్లో అట్లో ఇట్లో పడి ఆ స్ట్రెస్ అంతా మర్చిపోయి హ్యాపీగా ఒక్కరోజు కుటుంబంతో గడిపిన రోజులు మధుర జ్ఞాపకాలు మనసులో అలాగే చచ్చిపోయేంత వరకు ఉండిపోతాయి. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు మధురమైనవో బాధాకరమైనవో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే like and share and comment చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకో ఇంకొంతమందికి పుష్ అవ్వడం జరుగుతుంది.